ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ను జిల్లా గ్రంథాలయం చైర్మన్ మేకపాటి శాంతికుమారి, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో శుక్రవారం జిల్లా గ్రంథాలయం చైర్మన్ మేకపాటి శాంతికుమారి, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. శాల్వాతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ను ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే జిల్లా గ్రంథాలయం చైర్మన్ మేకపాటి శాంతికుమారిని, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని శాల్వాతో సన్మానించారు. అనంతరం కొద్దిసేపు రాజకీయాల గురించి, ఉదయగిరి అభివృద్ధి గురించి చర్చించారు. నియోజకవర్గంలో గ్రంథాలయం అభివృద్ధికి కృషి చేయాలని మేకపాటి శాంతికుమారికి ఎమ్మెల్యే కాకర్ల సూచించారు.
ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నెల్లూరు రూరల్లో ఇప్పటి వరకు 340 కోట్లతో అభివృద్ధి పనులను చేపట్టాం. మరో చారిత్రాత్మక అభివృద్ధి ఘట్టానికి ఈ నెల 24వ తేదీ ఉదయం 8:34 ఒకే రోజు ఒకే సమయంలో 27 కోట్లతో 240 అభివృద్ధి పనులకు ప్రజలే శంకుస్థాపకులు, కూటమి నాయకులు, కార్యకర్తలే ముఖ్య అతిథులు. ఈ పనులన్నీ 60 రోజుల్లో పూర్తి చేసి రూరల్ ప్రజలకు అంకితం చేస్తాం. ఇట్లు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం.